అంటే వెనకట ఇప్పుడు గొర్రెలు కురుమలు కాసేటోళ్ళు?
కురుమలు కాస్తారు, గొల్లలు కాస్తారు. వెనకడుతుంది. ఎర్ర గొల్లలకు ఉన్నాయి, కర్ర గొల్లలకు ఉన్నాయి, ఈ గొల్లలకు ఉన్నాయి.
మరి ఇప్పుడు ఎక్కువ గొర్రెలు ఎవరికి ఉండేటి?
కురుమలకు.
కురుమలకు ఉండేటియా?
బీరాయ దేవుడు ఎవరిది? కురుమలదేనా.
అంతేనా అమ్మా? మరి ఈ మధ్యలో కొంతమంది ఏంటంటే గొల్ల కురుమలు ఒక్కటే అని వస్తున్నారు, అది నిజమేనా అది?
వేరు వేరు కదా ఇక, కంచం పొత్తే కానీ ఇక వేరు.
అంటే చేసే పని వృత్తి పరంగా ఒక గొర్రెలు ఉన్నాయి కానీ కానీ కులం అయితే వేరు వేరే.
అన్నీ ఒకటే.
వాళ్ళ కులం వేరే, మన కులం వేరే.
కులం అంతా ఒక్కటే కానీ కాకపోతే ఏంటంటే తిండి కాడ ఒకటే.
కాదా?
ఇప్పుడు అందరం కలిసి బంతిలో కూర్చున్నప్పుడు అందరం ఒకటే.
అందరం తినచ్చు. కానీ
ఒక పెళ్లి చేసుకునే కాడ వీళ్ళ పిల్లలు వాళ్ళు చేసుకోరు, వాళ్ళ పిల్లలు వీళ్ళు చేసుకోరు.
చేసుకోండి కాడ
అంతే, ఏం లేదు అలా.
అంటే మీరు ఉన్నది ఉన్నట్టు కొద్దిగా చెప్పుర్రి, ఎందుకంటే ఒకప్పుడు ఈ కురుమలు గొర్రెల కాసడానికి గొల్లల ఇంటికి వచ్చిర్రు అనుకో, సద్ది పట్టుకొచ్చుకుంటే ఆ సద్దిని ముట్టకపోదురట కానీ, నిజమేనా కాదా?
అంతే.
ఇప్పుడు మీరు గొల్లోలే కదా, నిజమేనా కాదా?
వాళ్ళు తిన్న కంచం కూడా కడగనియపోరు అసంటోళ్ళు ఇప్పుడు బాడకావులు.
వాళ్ళు మేము ఒకటే అంటుర్రు. ఏ దేనికోసం తెలుసా అమ్మా? ఇంత సర్పంచ్ పదవి కోసమో, ఇంకా దేనికోసమో, ఎంత పొత్తు కోసం వచ్చి, ఆ?
బరాబర్.
కానీ అట్లా కాదు అమ్మ, ఎవ్వల తిండి వాళ్ళకే కావాలి, ఎవరి కష్టం వాళ్ళకే కావాలి.
ఎవ్వరు ఇస్తే వాళ్ళకే ఉన్నది.
ఉండాలి. కాకపోతే గొల్ల కురుమ ఒకటే అనేసరికి ఇప్పుడు కొద్దిగా
పో, పో. ఇప్పుడు లేట్ అవుతుంది.
ఇప్పుడు మనమైన పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఏంది అందరికీ తెలుసు, గొల్లోళ్ళు ఏంది అని తెలుసు, కురుమోళ్ళు ఏంది అని తెలుసు. కానీ కొంతమంది గొల్ల కురుమ ఒకటే అనేసరికి కన్ఫ్యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎవరి వాళ్ళకి రావాలంటే ఎట్లుండే అట్లా మాట్లాడాలిగా.
నువ్వు కట్టేయా.